మహిళల ఆసియా కప్ ఫైనల్లో భారత్ను ఓడించి మరీ విజేతగా నిలిచిన శ్రీలంక జట్టుకు భారీ షాక్ తగిలింది. భారత జట్టు చేయలేని పనిని క్రికెట్ పసికూన ఐర్లాండ్ సంచలన ఆటతో శ్రీలంకను మట్టి కరిపించింది. రెండు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా మొదట టీ ట్వంటీలో ఓడిన ఐర్లాండ్ మంగళవారం జరిగిన రెండవ టీ ట్వంటీలో అసమాన పోరాటంతో ఆసియా కప్ విజేతను చిత్తు చేసింది. ఆసియా కప్ ఫైనల్లో శ్రీలంక బ్యాటింగ్ విన్యాసాలు మరియు భారత మహిళల ఫీల్డింగ్ తప్పిదాలు చూసిన భారతీయ ప్రేక్షకులు తల్లడిల్లిపోయారు. రాబోయే కాలంలో శ్రీలంకతో మ్యాచ్ అంటే ఓడించాలనే పట్టుదలతో ఉన్న భారత ఆశలను ఐర్లాండ్ నెరవేర్చింది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న ఐర్లాండ్ మొదట్లోనే ఓపెనర్ హంటర్ వికెట్ కోల్పోయినప్పటికీ Ireland dashing opener Gaby Lewis భారీ సెంచరీతో శ్రీలంక బౌలింగ్ను తుత్తునియలు చేసింది. లెవిస్కు తోడుగా ఫస్ట్ డౌన్ బ్యాటర్ ప్రెండర్గాస్ట్ సింగిల్స్ తీస్తూ లెవిస్కు స్ట్రైకింగ్ ఇచ్చి అద్భుతమైన పార్ట్నర్షిప్ నెలకొల్పింది. పదిహేడు ఫోర్లు, రెండు సిక్సర్లతో కేవలం డెబ్బై ఐదు బంతుల్లోనే నూట పంతొమ్మిది పరుగులు చేసిన లెవిస్ ఇరవై ఓవర్ చివరి బంతికి రన్అట్ అయి వెనుతిరిగింది. ముప్పై ఎనిమిది పరుగులు చేసిన ప్రెండర్గాస్ట్ శ్రీలంక బౌలర్ కులసూర్య బౌలింగ్లో పెవిలియన్ చేరింది. ఐర్లాండ్ ఇరవై ఓవర్లకు మూడు వికెట్లు కోల్పోయి శ్రీలంకపై నూట డెబ్బై మూడు పరుగుల భారీ స్కోర్ సాధించింది. శ్రీలంక బౌలర్స్ అందరూ ఐర్లాండ్ కంట్రోల్ చేయడంలో విఫలమయ్యారు. నూట డెబ్బై నాలుగు పరుగుల చేజింగ్లో శ్రీలంక ఓపెనర్ విష్మి గుణరత్నే ఇన్నింగ్స్ రెండో ఓవర్లోనే వెనుతిరిగింది. ఆసియా కప్ ఫైనల్లో శ్రీలంకను గెలిపించిన హర్షిత సమరవిక్రమ నలభై నాలుగు బంతుల్లో తొమ్మిది ఫోర్లు, మూడు సిక్సర్లతో అరవై ఐదు పరుగులు చేసి పోరాడింది. శ్రీలంక ఆల్రౌండర్ కవిష దిల్హారి నలభై ఎనిమిది బంతుల్లో యాభై ఒక్క పరుగులు చేసి చివరి వరకు అజేయంగా నిలబడినా సరే శ్రీలంకను ఓటమి నుంచి కాపాడలేకపోయింది. చివరి ఓవర్లలో శ్రీలంక గెలవడానికి భారీ అవకాశాలు ఉన్నప్పటికీ ఐర్లాండ్ మహిళల అద్భుతమైన బౌలింగ్ దెబ్బకు శ్రీలంక ఏడు పరుగుల తేడాతో ఓడింది. ఐర్లాండ్ బౌలర్స్ ఫ్రియా సార్జెంట్ రెండు వికెట్లు మరియు ఓర్లే ప్రెండర్గాస్ట్ రెండు వికెట్లు తీసి శ్రీలంకను మట్టి కరిపించారు. ప్లేయర్ ఆఫ్ the match మరియు ప్లేయర్ ఆఫ్ the series అవార్డులను ఐర్లాండ్ ప్లేయర్ గ్యాబీ లెవిస్ గెలుచుకోవడం విశేషం. శ్రీలంకపై అద్భుత విజయాన్ని సాధించిన ఐర్లాండ్ ఒకటి ఒకటితో టీ ట్వంటీ సిరీస్ను సమం చేసింది. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.